అపర భక్త రామదాస్ అయినటువంటి Ramakoti Ramaraju గారికి గత 26 సంవత్సరాలుగా లిఖింపజేస్తున్నటువంటి రామకోటికి మెచ్చి భద్రాద్రి రామాలయం వారు ఈ సంవత్సరం 250 కిలోల వడ్లు అందజేయడం జరిగింది. దానిని రామరాజు గారు తెలంగాణ వ్యాప్తంగా తిరిగి అనేక మంది రామభక్తులకు అందజేసి గోటి తలంబ్రాలుగా మార్చి తిరిగి భద్రాద్రి రామాలయానికి చేయడం జరిగింది. వీరి సేవలకు మెచ్చి ఈ సంవత్సరం ఒక 150 కిలోల గోటి తలంబ్రాలను భద్రాద్రి నుంచి తిరిగి పంపించడం జరిగింది. దీన్ని ఈ రోజు నుంచి రామరాజు గారు తెలంగాణ వ్యాప్తంగా పర్యటించి ఎవరైతే భక్తులు గోటి తలంబ్రాలుగా మార్చిండ్రో వాళ్ళందరికీ ఈ తలంబ్రాలను అందజేయడం జరుగుతుంది. రామరాజు చేస్తున్నటువంటి సేవలు అమోఘం. ఈయన యొక్క భక్తికి మన ఎంత మెచ్చి మన గజ్వేల్ ప్రాంతం వాసులు అయినందుకు మన అందరికి కూడా గర్వకారణము. కాబట్టి గజ్వేల్ ప్రాంత చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలు కూడా ఈయన సేవలకు గుర్తించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.